నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం పెంట్లవెల్లి మండల కేంద్రంలోని కస్తూర్బా పాఠశాలలో అక్రమంగా బియ్యాన్ని తరలిస్తున్న దృశ్యాలు గత కొంతకాలంగా ఇలా జరుగుతున్నాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
కస్తూర్బా పాఠశాల సన్న బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న దృశ్యాలు.
ఇప్పటికైనా అధికారులు, ఉన్నతాధికారులు అక్కడికి సందర్శించి వాటిపై చర్యలు తీసుకోవాలని పెంట్లవెల్లి గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
T S T S thirty two T seven nine two zero two eight ఆటోలో అక్రమంగా బియ్యాన్ని తరలిస్తున్నారు. కేబీజీ పాఠశాలలో వ్యర్థ పదార్థాలను తరలించేందుకు ఆటోలను తెప్పిస్తూ ఆ డ్రమ్ములలో వ్యర్థ పదార్థాలు కాకుండా సన్న బియ్యాన్ని అక్కడున్న కొంతమంది సిబ్బంది కలిసి అధికారులతో కుమ్మక్కై ప్రతి ఇలా చేస్తున్నారని ఆ ప్రాంత ప్రజలు ఆరోపిస్తున్నారు. ఆటోలలో ప్రతినిత్యం ఇలాగా జరుగుతుంటుందని, ప్రతి నెల విద్యార్థినులకు వండిపెట్టే బియ్యాన్ని అక్రమంగా తరలించడం దురదృష్టకరం. ఒక పక్కన ఫుడ్ పాయిజన్ జరుగుతుందని ఆరోపణలు వస్తున్నా ఈ విధంగా చేయడం దురదృష్టకరమని పెంట్లవెల్లి వాసులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు వీటిపై విచారణ జరిపి బాధితులపై చర్య తీసుకోవాలని, అక్కడున్న అధికారులపై కూడా చర్య తీసుకోవాలని కూడా వారు కోరుతున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు, డిఓలు అక్కడికి సందర్శించి వీటిపై విచారణ జరపాలని, అక్కడ బాధితులపై చర్యలు తీసుకొని చర్య తీసుకొని పిల్లలకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు గ్రామస్తులు. ఇలా ఈ విధంగా చేయడం దురదృష్టకరం. ఇలా ఎన్నిసార్లు ఇలా చేస్తున్నారో అర్థం కాకుండా గతంలో కూడా కొన్నిసార్లు ఇక్కడనే ఫుడ్ పాయిజన్ అయింది. ఇదే పాఠశాలలో జరిగిన సంఘటనలు కూడా వివరిస్తున్నారు. అలాగే ఇటీవల నాగర్ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడలో కూడా కస్తూర్బా స్కూల్లో ఈ విధంగా జరగడం దురదృష్టకరమని, అక్కడున్న గురుకుల పాఠశాలలో దాదాపు ఎనభై మంది దగ్గర ఫుడ్ పాయిజన్ అయి ఈ విధంగా జరిగింది. అలా ఆ దృష్టిని చూసుకున్న పెద్దకొత్తపల్లి మండల కేంద్రంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. ఇప్పుడు పెంట్లవెల్లిలో ఉండబడిన కేబీజీ పాఠశాలలో ఈ విధంగా జరగడం దురదృష్టకరం. అధికార యంత్రాంగం పట్టించుకోకపోవడం వల్లనే ఇలా జరుగుతున్నాయని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. అక్రమంగా ఆటోలో వేసి తరలిస్తున్న దృశ్యాలు.